Hi viewers, Robert Kiyosaki రాసిన రిచ్ డాడ్ పూర్ డాడ్ పుస్తకంలోని నాల్గవ అధ్యాయ సారాంశానికి స్వాగతం. ఈ అధ్యాయంలో రచయిత నీ పని నువ్వు చేసుకో అనే పాఠాన్ని, అంటే మీ స్వంత ఆస్తులను సృష్టించడంపై దృష్టి పెట్టడం యొక్క ప్రాముఖ్యతను వివరిస్తాడు. రే క్రాక్ మరియు మెక్డొనాల్డ్స్ యొక్క ఉదాహరణతో రచయిత ప్రారంభిస్తాడు. రే క్రాక్ హ్యాంబర్గర్లను అమ్మడం లేదని, అతను రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నాడని అతను చెబుతాడు. మెక్డొనాల్డ్స్ ప్రపంచంలోనే అత్యధిక స్థిరాస్తులున్న సంస్థలలో ఒకటిగా ఎలా ఎదిగిందో రచయిత వివరిస్తాడు. ప్రతి ఫ్రాంచైజీకి స్థలం యొక్క ప్రాముఖ్యతను రే గుర్తించాడు. చాలా మంది ఇతరుల కోసం పనిచేస్తారని, తమ కోసం కాదని రచయిత వివరిస్తాడు. వారు యజమానుల కోసం, ప్రభుత్వం కోసం, పన్నుల ద్వారా మరియు బ్యాంకుల కోసం, రుణాల ద్వారా పనిచేస్తారు. నీ పని నువ్వు చేసుకో అంటే ఏమిటో రచయిత వివరిస్తాడు. చాలా మంది ప్రజలు తమ వృత్తిపై దృష్టి పెడతారు, కానీ తమ వ్యాపారంపై కాదు. మీ వృత్తి మీరు డబ్బు సంపాదించేది, మీ వ్యాపారం మీ ఆస్తులు. రే క్రాక్ యొక్క ఉదాహరణను మళ్లీ ఉపయోగిస్తాడు. అతని వృత్తి అమ్మకందారుడు, కానీ అతని వ్యాపారం రియల్ ఎస్టేట్. పాఠశాల విద్యతో ఒక సమస్య ఏమిటంటే, మీరు ఏమి చదువుతారో అదే అవుతారు. న్యాయశాస్త్రం చదివితే న్యాయవాది అవుతారు, మెకానిక్స్ చదివితే మెకానిక్ అవుతారు. కానీ చాలా మంది తమ సొంత వ్యాపారాన్ని విస్మరిస్తారు. ఆర్థిక భద్రతను కోరుకునే వ్యక్తి తన పనిని తనే చూసుకోవాలి. మీ వ్యాపారం మీ ఆస్తి పట్టీ చుట్టూ తిరుగుతుంది, మీ ఆదాయం పట్టీకి విరుద్ధంగా ఉంటుంది. ఆస్తికి అప్పుకు మధ్య వ్యత్యాసాన్ని తెలుసుకోవడం మరియు ఆస్తులను కొనడం మొదటి నియమం. చాలా మంది నా జీతం పెరిగితే బాగుంటుంది, నాకో పదోన్నతి వస్తే ఎంత బాగుండునో అని అనుకుంటారు. కానీ ఇవన్నీ మీ దృష్టి ఆదాయం పట్టి మీదే ఉన్నట్లు తెలుపుతున్నాయి. అదనపు డబ్బును ఆదాయం సృష్టించే ఆస్తులను కొనడానికి ఉపయోగిస్తే మీకు మెరుగైన ఆర్థిక భద్రత చేకూరుతుంది. బీద మరియు మధ్యతరగతి వర్గాలలో చాలా మంది ఆర్థికంగా ఛాందసులుగా ఉంటారు, ఎందుకంటే వారికి ఆర్థిక పునాది ఉండదు. వారు తమ ఉద్యోగాలను అంటిపెట్టుకుని ఉండాలి. కంపెనీలు తమ సిబ్బందిని తగ్గించుకోవడం మొదలుపెట్టాక చాలా మంది తమ ఇల్లు తమ అతిపెద్ద ఆస్తి అని భావించడం ఎంత పొరపాటో తెలుసుకుంటారు. రుణం కోసం దరఖాస్తులో నికర విలువ అనే సెక్షన్ గురించి రచయిత వివరిస్తాడు. బ్యాంకులు వేటిని ఆస్తులుగా పరిగణిస్తాయో దాని గురించి కూడా చర్చిస్తాడు. సమాజం అంగీకరించే ప్రామాణిక రూపం మీకు లేకపోతే మీ జీవితం కష్టాలకు లోనవుతుంది. నికర విలువ ఖచ్చితమైన కొలమానం కాదని రచయిత చెబుతాడు, ఎందుకంటే మీరు మీ ఆస్తులను అమ్మినప్పుడు పన్నులు చెల్లించాల్సి ఉంటుంది. మీ బిజినెస్ మీరే చేసుకోవడం మొదలు పెట్టమని రచయిత ప్రోత్సహిస్తాడు. మీ ఉద్యోగాన్ని ఉంచుకోండి, కానీ ఆస్తులను కొనుగోలు చేయడం ప్రారంభించండి. వ్యక్తిగత వస్తువులను కొనకండి, అవి బాధ్యతలను పెంచుతాయి. కొత్త కారును షోరూం నుండి బయటకు తీసుకెళ్లిన మరుక్షణం దాని విలువ పాతిక శాతం తగ్గిపోతుంది.
వయసు వచ్చినవారు తమ ఖర్చులను తగ్గించుకోవాలి, బాధ్యతలను తగ్గించుకోవాలి మరియు ఆస్తులతో బలమైన పునాదిని నిర్మించుకోవాలి. తమ పిల్లలకు ఆస్తులు మరియు అప్పుల మధ్య వ్యత్యాసాన్ని నేర్పించాలి. అసలైన ఆస్తులు ఏమిటో రచయిత వివరిస్తాడు. వ్యాపారాలు, స్టాక్స్, బాండ్స్, మ్యూచువల్ ఫండ్స్, ఆదాయాన్ని అందించే స్థిరాస్తి, నోట్స్, ఐఓయు మరియు మేధాసంపత్తి ద్వారా లభించే రాయల్టీలు. చిన్నతనంలో తన ఇద్దరు తండ్రుల ప్రోత్సాహాల గురించి రచయిత చెబుతాడు. చదువుకున్న తండ్రి సురక్షితమైన ఉద్యోగం వెతుక్కోమని ప్రోత్సహిస్తే, రిచ్ డాడ్ ఆస్తులు సంపాదించమని ప్రోత్సహించాడు. చిన్న కంపెనీల స్టాక్స్ మరియు స్థిరాస్తిపై తన పెట్టుబడి వ్యూహాలను రచయిత పంచుకుంటాడు. ఆర్థిక అక్షరాస్యత యొక్క ప్రాముఖ్యతను కూడా నొక్కి చెబుతాడు. చివరగా, మీ ఆస్తి పట్టీని అభివృద్ధి చేయమని రచయిత ప్రోత్సహిస్తాడు. ఒక డాలరు అందులోకి వెళ్తే దానిని బయటకు రానీయకండి. ధనవంతులు విలాస వస్తువులు ఆఖరున కొంటే, పేద మరియు మధ్యతరగతి వర్గం వారు తొందరపడతారు. పెట్టుబడి పెట్టి, బిజినెస్ ప్రారంభించి, అభివృద్ధి చేశాక, మీరు ఒక అద్భుతాన్ని సృష్టించడానికి సిద్ధంగా ఉంటారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు మా ఛానెల్ను సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత ఏమి జరుగుతుందో తెలుసుకోవడానికి rich dad poor dad అధ్యాయం ఐదు చూడండి. లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. ధన్యవాదాలు.